నెల్లూరు జిల్లా సౌత్ ఆములూరులో పూడిక తీత పనులను రాష్ట్ర సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా పనులు త్వరితగతిన జరగాలని, రెండో పంటకు నీరు లేకుండా మానుకొని కొన్ని ప్రాంతాలకు నీరిస్తున్నామని, కేవలం కాలువల అభివృద్ధి కోసమే ఈ చర్యలు తీసుకున్నట్టు ఆయన పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో రైతుల అభ్యున్నతికి కృషి చేస్తామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు హాజరయ్యారు.
మనం ఆల్మోస్ట్ మూడు లక్షల అరవై ఐదు వేల నుంచి నాలుగు లక్షల వరకు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాము. దాంట్లో ఇప్పుడు సర్వేపల్లిలో కొంతమంది రైతులు మా ఊళ్ళల్లో వద్దు అని చెప్పి చెప్తున్నారు. అంటే ఆల్టుగెదర్ కనుపూర్ కాలువ కానీ, సర్వేపల్లి కాలువ కానీ, జాఫర్ సాబ్ కెనాల్ కానీ, సర్వేపల్లి రిజర్వాయర్ కింద కానివ్వండి, ఓవరాల్గా అరౌండ్ వన్ ల్యాక్ ఏకర్స్, ఒక లక్ష ఎకరాలు రెండో పంట వేయవచ్చు రైతులు. అంటే ఇప్పటికీ యాభై టీఎంసీలు సోమశిలలో నీళ్లు ఉన్నాయి, జలాలు ఉన్నాయి. సో డెడ్ స్టోరేజ్ ఎనిమిది టీఎంసీలు, ఇంకా hardly evaporation losses, drinking water, industrial requirement ఎంత చేసినా మనకి సఫిషియెంట్గా ఒక థర్టీ ఫైవ్ టీఎంసీస్ మనకు ఉంటాయి. అందుకని సెకండ్ క్రాప్ కొంతమంది వద్దంటున్నారు. రిజర్వాయర్లు కూడా నీళ్లు ఉన్నాయి, కనిగిరిలో ఉన్నాయి, సర్వేపల్లిలో ఉన్నాయి. ఇవి అడిషనల్ ఇదనమాట, సోమశిలలో ఉండే యాభై కాకుండా. అందుకని జాగ్రత్తగా రెండో పంట జాగ్రత్తగా పెట్టమంటున్నాం, నీళ్లు వృధా చేసేదానికి లేదంటున్నాం. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడులో రెండో పంటకి లక్ష ఐదు వేల ఎకరాలకి నలభై టీఎంసీలు కాజేసిన రికార్డు వాళ్ళది. మందేంటంటే సమ్టైమ్స్ స్కేర్సిటీ వచ్చినప్పుడు ఆరుదళ్ళు పెట్టి టీఎంసీకి పదహారు వేల ఎకరాలకు పండించిన రికార్డు మందు ఉంది. వాళ్ళు చూస్తే వేస్ట్ చేసినారు. అంటే చేయకూడదు అని చెప్తున్నాం. నీళ్లు ఎంత పొదుపు చేస్తే అంత పొదుపు చేయండి. వద్దనుకున్న వాళ్ళు వాళ్ళకి నీళ్ళు అక్కర్లేదు, కావాలనుకున్న వాళ్ళు పొదుపు చేయండి అని చెప్పి చెప్తున్నాము. డిపార్ట్మెంట్ కానీ రైతులు కానీ అందరూ ఇప్పుడు రైతు కమిటీలు ఉన్నాయి, నీటి సంఘాలు ఉన్నాయి, వాటర్ యూజర్స్ అసోసియేషన్స్ ఉన్నాయి, డిస్ట్రిబ్యూటర్ కమిటీస్ ఉన్నాయి, ప్రాజెక్ట్ కమిటీస్ ఉన్నాయి. ప్లస్ డిపార్ట్మెంట్ కలిసి కోఆర్డినేట్ చేసుకొని నీటిని పొదుపు చేయాలా, పంటలు జాగ్రత్తగా పండించుకోవాలా. రెండోది కూడా ఆరుదళ్ళు అటు పెట్టుకుంటే ఈల్డ్ పెరుగుతుంది, పంటలో దిగుబడి పెరుగుతుంది. నీళ్లు ఫుల్గా పెట్టి పెడితే దిగుబడి తగ్గుతుంది. ఆ వైపు కూడా రైతులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందుకే ఇప్పుడు ఈ కెనాల్, ఈ కాలువ, కోటూరు కాలువ చూడడానికి వచ్చాం. మళ్ళీ ఇప్పుడు పొట్టెంపాడు దగ్గరికి పోయేసేసి ఆ కాలువ కూడా చూసేదానికి వెళ్తున్నాం. లాస్ట్ వాళ్ళ గవర్నమెంట్లో వందల కోట్లు పని చేయకుండా డబ్బులు తినేశారు, వందల కోట్లు.
మ- మనం కళ్ళ ఒక్క సర్వేపల్లిలో నూట యాభై కోట్లు కళ్ళారా చూసాం. అంత ఘోరం ఎవరు లే- అందుకనే ఎందుకని నలభై టీఎంసీలు సెకండ్ క్రాప్లో కాలువలు ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కాలువలు పూడికలు తీయలేదు కాబట్టి లక్ష ఎకరాలకి నలభై టీఎంసీ. అది ఘోరమైన పరిస్థితి. అంటే ఒక టీఎంసీ పదివేల ఎకరాలకు పండించాల్సింది మూడు నాలుగు వేల ఎకరాలకు ఒక టీఎంసీ కాజేశారు. ఆ పరిస్థితి ఉండకూడదు అని చెప్పేసి మేము మా అందరికీ రైతులకి విజ్ఞప్తి.